అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం sunstroke వడదెబ్బ గురించి తెలుసుకుందాము. ఈ sunstroke అనేది ఎవరైతే ఎండలో పనిచేస్తూ ఉంటారో, పిల్లలు ఎవరైతే ఎండలో ఆడుకుంటూ ఉంటారో వారిలో చూస్తూ ఉంటాము. అలాగే కొందరు పేరెంట్స్ పిల్లల్ని కార్లో వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల కార్లో ఉన్న ఉష్ణోగ్రత అనేది 10% ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో వీరిలో కూడా sunstroke వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ sunstroke ఎక్కువగా 5 ఏళ్లలోపు ఉన్న చిన్నారుల్లో, 65 పైబడిన వారిలో, అలాగే కొన్ని medical problems, diabetes, heart problem ఉన్న వారిలో, స్థూలకాయం, ప్రెగ్నెన్సీ, స్మోకింగ్, ఆల్కహాల్ చేసే వారిలో sunstroke వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ sunstroke వచ్చిన వారిలో ఎటువంటి లక్షణాలు కనబడతాయి? వడదెబ్బ వచ్చిన వారిలో తీవ్రంగా తలనొప్పి ఉండడం, జ్వరం, వాంతులు, విరోచనాలు, తల తిరిగినట్టు ఉండడం, శ్వాస వేగంగా ఉండడం, అలాగే గుండె ఎక్కువగా కొట్టుకోవడం, హార్ట్ రేట్ పెరగడం, మూత్రం పచ్చగా రావడం, ఇలాంటి లక్షణాలు అనేవి చూస్తూ ఉంటాము. ఎవరికైతే sunstroke లేదా వడదెబ్బ వస్తుందో వారిలో ఎటువంటి ఫస్ట్ ఎయిడ్, ప్రథమ చికిత్స చేయాలి? మెయిన్గా ఆ sunstroke వచ్చిన వ్యక్తిని నీడ ప్రదేశంలో ఉంచాలండి. దుస్తులు టైట్గా ఉన్నట్లయితే లూజ్ చేయడం లేదా రిమూవ్ చేయడం లాంటివి చేయాలి. అలాగే తడిబట్ట అనేది తల భాగంలో, మెడ భాగం, ఆర్మ్పిట్స్, గ్రాయిన్ పైన పెట్టాలండి. పాసిబుల్ అవుతే లెమన్ వాటర్ అనేది ఇవ్వాలి. ఇన్ కేస్ ఆ వ్యక్తికి కళ్ళు తిరగడం లాంటివి ఉన్నట్లయితే కొద్దిగా ఆ వ్యక్తి యొక్క ఫీట్ అనేది కొద్దిగా రేస్ చేయాలండి. తీవ్రమైన సిచ్యువేషన్లో ఉన్నట్లయితే మీ దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించాలి. ఈ వడదెబ్బ రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి? మెయిన్గా బయటకి వెళ్ళినప్పుడు లూజ్ ఫిట్టింగ్ లేదా కాటన్ దుస్తులు వేయాలండి. అలాగే hat, sun glasses, sun screen అనేది అప్లై చేయాలి. సన్ స్క్రీన్లో SPF అనేది మినిమం 15 ఉండేలాగా చూసుకోవాలి. అలాగే హైడ్రేట్ అవ్వడానికి ఎక్కువగా నీళ్లు తాగడం, కొబ్బరి నీళ్లు తాగడం, మజ్జిగ, ORS తీసుకోవడం, గ్లూకోజ్ తాగడం ఇలాంటివి చేస్తూ ఉండాలి. అలాగే ఎవరైతే పిల్లల్ని కార్లో తీసుకెళ్తూ ఉంటారో వాళ్ళని ఎప్పుడూ కార్లో వదిలేసి వెళ్ళకూడదండి.
అలాగే అవసరం అయితే తప్ప మధ్యాహ్నం పూట ప్రయాణాలు చేయకపోవడం మంచిది అండి.
ఇది అండి కంప్లీట్గా sunstroke గురించి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.